జ్యోతిష్యం అనగానే చాలామంది అంటే ఆస్తికవాదులు కావచ్చు, నాస్తికవాదులు కావచ్చు, చాలా వ్యతిరేకిస్తూ ఉంటారు. అసలు జ్యోతిష్యానికి సంబంధించి దాని ప్రామాణికం ఏంటి అంటే ఏం చెప్తారు?
మానవుడు ఆశాజీవి.
హ్మ్.
ఎందుకంటే ప్రతి విషయానికి కూడా సంతోషంగా ఉండడానికి ప్రయత్నించేటువంటి ఏకైక జీవి మానవుడు.
హ్మ్.
మాటొచ్చే మనిషి మానవుడు.
హ్మ్.
కాబట్టి మిగతావన్నీ మూగజీవులు.
హ్మ్.
వాటికి ఆహారం, వాటికి ఏమి ఆశలు ఏమి లేవు.
హ్మ్.
ఆహారాన్ని సంపాదించుకుంటే వాటి కార్యక్రమాలు నెరవేర్చుకుంటే హాయిగా నిద్రపోతాయి.
హ్మ్.
మనిషి మాట నేర్చిన దగ్గర నుంచి మనసు పనిచేస్తుంటుంది.
హ్మ్.
ఆ మనసు పనిచేసిన తర్వాత కోరికలు ఉంటాయి.
హ్మ్.
ఆ కోరికలు ఉత్పన్నం కావడానికి కోసం మనిషి శ్రమజీవికి అలవాటు పడతాడు.
హ్మ్.
ఆ శ్రమకేమో కొంత అనాసక్తి వస్తుంది. దాని ద్వారా కొన్ని పరాజయాలు ఉంటాయి. ఆ పరాజయాలు మళ్ళీ మళ్ళీ మన మనసుకి చేసుకొని దాన్ని జయించడానికి ప్రయత్నం చేస్తాడు. అప్పుడు పుట్టింది జ్యోతిష శాస్త్రం.
హ్మ్.
జ్యోతిష శాస్త్రం అంటే చంద్రమా మనసో జాత చక్షు సూర్యో అజాయత అని చెప్పి పురుష సూక్తంలో ఒక వాక్యం ఉంది.
హ్మ్.
జ్యోతిష శాస్త్రానికి ప్రధాన కారకుడు చంద్రుడు.
హ్మ్.
చంద్రుడు అంటే మన శరీర భాగాల్లోనే మన మనస్సు. గమ్మత్తు ఏంటంటే మనస్సు అన్ని నిజాలే చెప్తుంది.
ఓకే.
మనిషి మాత్రం దాన్ని తప్పించేస్తాడు క్షణంలో, ఒక్క క్షణమే.
హ్మ్.
ఈ ప్రపంచానికి సరిపోయేటట్టు, ప్రపంచాన్ని ఒకేసారి మూసుకుపోయేటట్టు తలుపులు చేయగలవా అని అడిగాడు రాజు.
హ్మ్.
ఎవరు చెప్పలేకపోయారు. అంటే అది డెప్త్కి వెళ్తేనే తెలుస్తుంది.
హ్మ్.
నేను చేయగలను అన్నట్టు.
హ్మ్.
ఏది ప్రపంచాన్ని మూసుకుపోయే తలుపులు చేయగలవా, ఎంత సమయం తీసుకుంటే ఎంత సమయం నాకు అక్కర్లేదు, 2 సెకండ్లు చాలు అన్నట్టు.
హ్మ్.
సరే అని చెప్పన్నట్టు మీ కళ్ళు మూసుకోండి.
ఓకే.
అప్పుడు ఏంటవుతుందంటే మన కళ్ళు ఎప్పుడైతే మూసుకున్నాడో ప్రపంచాన్ని మొత్తం చీకటి అయిపోయింది, తలుపులు చేసాడు వాడు.
హ్మ్.
ఆ డెప్త్కి ఎలాగ వెళ్ళాలంటే కేవలం మనసుతో మాట్లాడుతుంది. ఒక వ్యక్తికి ఈ జ్యోతిష శాస్త్రానికి సంబంధించిందే, కేవలం ఇది ఉపన్యాసం మాత్రం కాదు.
హ్మ్.
ఒక వ్యక్తికి 10,000 రూపాయలు అప్పు ఇచ్చారు మీరు.
హ్మ్.
ఇప్పించిన తర్వాత ఏంటంటే కొన్నాళ్ళు పోయింది, తను ఇవ్వలేకపోయాడు.
హ్మ్. హ్మ్.
ఇవ్వలేకపోయిన తర్వాత ఎన్నాళ్ళు అయిపోయింది, ఒక మంచి మిత్రుడిని నేను కోల్పోయాను, నాకు ఇప్పుడు ఈ మధ్యన డబ్బులు వచ్చాయి, నువ్వు నాకు 20,000 ఇచ్చావు, నేను ఇవ్వలేకపోయాను అన్నాడు. టక్కని చెప్తుంది మనస్సు, అయ్యి వీడికి 10,000 కదా ఇచ్చానని.
హ్మ్.
అప్పుడు వాడు అవసరం ఏటవుతుంది, పోయినా 10,000 అనుకున్నాను, వడ్డీతో సహా లెక్క పెట్టాడేమో, 20,000 అన్నాడు, అందుకుంటే పోలా అనుకుంటాడు.
హ్మ్.
మనసును పెట్టేస్తాడు, మనిషిగా చలామణి అవుతాడు.
హ్మ్.
అక్కడ పుడుతుంది పాపరాహిత్యం.
హ్మ్.
అది తప్పిస్తుంది జ్యోతిష్ శాస్త్రం. అంచేత మనసు ఎప్పుడు నిజాలే చెప్తుంది. లోపల భావం ఎప్పుడు కూడా మనకి మంచి చేయి, మంచి చేయి, మంచి చేయి, మంచి చేయి అనుకుంటుంది.
హ్మ్.
మనిషి మాత్రం ప్రలోభాలకు అలవాటు పడిపోయి వక్ర మార్గంలో పడతాడు.
హ్మ్.
దాన్ని తప్పించే విధానం కోసం అని నవగ్రహాలు ఉన్నాయి.
హ్మ్. ఓకే.
అది ఏంటంటే నిజానికి 7 గ్రహాలే: సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని.
హ్మ్. హ్మ్.
ఒకటి ఆవిరి ఛాయాగ్రహం, ఒకటి ధూమం.
హ్మ్.
ఈ ప్రకారంగా వీటికి ఛాయాగ్రహాలు కాబట్టి ఆ రాహుకేతువులు కూడా పెట్టారు.
హ్మ్. హ్మ్.
వాటి ప్రభావాలకు ఏంటంటే వాళ్ళ స్వక్షేత్రాలు ఏమి లేవు కొంతమంది అంటారు, కానీ వాళ్ళు శనివత్తు రాహు, కుజవత్తు కేతువు అంటారు.
ఓకే. హ్మ్.
కుజుని క్షేత్రంలో కేతు ఉంటాడు, శని తాలూకా క్షేత్రంలో రాహు ఉంటాడు.
హ్మ్.
అంటే ఇద్దరు శనులు ఇద్దరు కుజులు ఉన్నట్టు లెక్క.
హ్మ్.
కాబట్టి నవగ్రహాలే. ఉదయం వీటి తాలూకా ప్రభావాలు ఏంటంటే మనం సంక్షిప్తంగా మనం చెప్పుకోవడానికి మనిషికి 12 అవసరాలు ఉంటాయి.
హ్మ్.
ఈ 12 అవసరాలు నవగ్రహాలు తీరుస్తాయి. ఒకటి ఆరోగ్యం.
హ్మ్.
ఆరోగ్యం ఆరోగ్యం ఇచ్చిన ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, సూర్య భగవానుడు, సూర్యుడు బాగుండాలి.
ఓకే. హ్మ్.
తర్వాత చంద్రమా మనసో జాత, మనస్సు బాగుండాలి చంద్రుడు రెండోది.
హ్మ్.
మూడోది కుజుడు, ధనకారకుడు రక్తకారకుడు.
హ్మ్.
మంగళో భూమిపుత్రశ్చ రుణహర్త ధనప్రద అని ఉంటుంది.
అంటే గురువుగారు అదంతా ప్రకృతికి సిద్ధమైంది కదా! అంటే ప్రకృతి మీరు చెప్పేది ఇటు చంద్రుడు కావచ్చు, సహసిద్ధంగా ఏర్పడ్డ చంద్రుడు, సూర్యుడు, భూమి వీటన్నిటికి సంబంధించిన అంశం. దాన్ని మన లోపల ఎట్లా ఆవహించుకుంటాం? నిజంగా ఆ గ్రహాలకు సంబంధించిన సిట్యుయేషన్ ఎట్లా ఇదైంది?
<laughs> ఏదైనా ఒక బేస్మెంట్ ఉండాలి కదా బాబు.
హ్మ్.
ఒక బేస్మెంట్ లేనిది తీరం చేరడు కదా.
హ్మ్.
ఇప్పుడు అడవిలో నుంచి వెళ్ళాలంటే ఎక్కడో ఒక చిన్న మార్గం అనేటువంటిది ఉంటేనే అతని పక్క అడవి ఉందో సముద్రం ఉందో మనకు తెలుస్తుంది.
హ్మ్.
ఆ మార్గమే ఈ నవగ్రహాలు.
హ్మ్.
ఈ నవగ్రహాలు ఏంటంటే సూర్య భగవానుడు ఉన్నాడంటే ఆరోగ్యం కోసం నువ్వు చేయవలసిన పనులు చేయాలి.
హ్మ్.
కుజుడు చంద్ర భగవానుడు ఉన్నాడంటే మనసును ఎలా కంట్రోల్ చేసుకోవాలి చెప్పాలి.
హ్మ్.
కుజుడు నుండి రక్తకారకుడు, ఇవన్నీ ఉంటాయి. అది పెద్ద చిన్న ప్రశ్న చెందే కానీ సమాధానం చాలా పెద్దది అవుతుంది.
హ్మ్.
ఇది కొంచెం ముగింపు చేద్దాం. ఈ 12 అవసరాలు, ఒకటి ఆరోగ్యం, రెండు మనస్సు కారకుడు, 3 సహోదర వర్గం, 4 పుత్రపుత్రికా సంతానం, విద్యామాతృ గృహ సౌకర్యాలు, 5 పుత్రపుత్రికా సంతానం, 6 శత్రువులు రుణం, 7 భార్య, 8 ఆయువు, 9 భాగ్యం, 10 వృత్తి ఉద్యోగాలు, 11 లాభం, 12 అవసరం, 12 ఏమో వ్యయం.
హ్మ్. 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 హ్మ్.
మనం ఎంత ఆదాయం తెస్తున్నాం అంత ఖర్చు పెడుతున్నాం అనేది.
హ్మ్.
ఈ 12 ప్రధానమైనటువంటి అవసరాలు. ఈ 12 అవసరాలు కూడా నవగ్రహాల చేతుల్లో ఉంటాయని చెప్పేసి సప్తగ్రహాలను తీసుకొచ్చి వాటిని ఒక సర్కిల్లో పెట్టి ఈ తాలూకా దశ అంతర్దశలు ఈ ప్రభావాలు ఉంటాయి కాబట్టి నువ్వు జాగ్రత్త పడ్డావని హెచ్చరించడానికి చెప్పేటువంటి ఒక శాస్త్ర ప్రమాణంగా పూర్వులు వేదాంగాల్లో ఒకటిగా జ్యోతిష్ శాస్త్రాన్ని పెట్టారు.
హ్మ్.
వేదాలు, చతుర్వేదాలు, 4 వేదాలు, 4 వేదాంగాలు. అందులో వేదాంగాల్లో జ్యోతిష్ శాస్త్రం ఒకటి.